ఒకచోట అంధకారమే రాజ్యమై ఉంది. భయం మనసులో పెనువెల్లాడుతోంది. చుట్టూ శత్రువులు, బయటకు అడుగు పెట్టాలన్నా సంకోచం. కానీ ఓ ఆడశక్తి ఉంది. రాత్రి చీకటినే ఆయుధంగా మార్చుకున్న ఆమె శత్రువులను అడుగడుగున తొలగించే ఆమె అనుకోకుండా వచ్చే అపాయాల నుంచి మిమ్మల్ని రక్షించే రహస్య శక్తి. ఆమె పేరు శ్రీ వారాహిదేవి. ఈరోజు మీరెవరు ఊహించని శక్తిని తెలుసుకోబోతున్నారు. మీ జీవితాన్ని మార్చేసే, శత్రువుల్ని కట్టేసే, భయాన్ని తొడిచేసే వారాహిమాత పూజా విధానం, మంత్రశక్తి మరియు ఆవిడ చరిత్రలో దాగిన రహస్యాలను ఈ వీడియోలో మీరు వినబోతున్నారు. వారాహిమాత ఎవరు? భయాన్ని భస్మం చేసే దేవి. వారాహిమాత భగవతి లలితామాత శక్తి స్వరూపంలో విభిన్నమైన రూపం. దుర్గామాత యొక్క ఉగ్రరూపం ముఖం కలిగిన అమ్మవారు. దీనికి అర్థం ఉంది. ఆమె ముఖం అనేది బలహీనతను తినేసే శక్తి. ఆవిడ చేతిలోని ఆయుధాలు పాశం, అంకుశం, ఖడ్గం ఇవన్నీ ఒకే లక్ష్యానికి భక్తుడి రక్షణ, శత్రువుల నాశనం. ఆవిడను శక్తి తంత్రాల రాణి అని కూడా అంటారు. రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఆవిడ ఉపాసన శ్రేష్టం. ఎందుకంటే చీకటిలో ఆమె తేజం అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తుంది. వారాహిమాతను ఎందుకు ఆరాధించాలి? ఈ ప్రపంచంలో భయము, అనిశ్చితత, పీడలు, తివాచాలు ప్రతి ఒక్కరికి ఎదురవుతుంటాయి. కానీ వీటిని ఎదుర్కొనే శక్తి కొన్ని ప్రత్యేక దేవతల దగ్గర మాత్రమే ఉంటుంది. వారాహిమాత అదే శక్తి. శత్రు నివారణకు, రహస్య శత్రువుల నిర్వీర్యతకు, అతిలోక రక్షణకు, తీవ్రమైన ఆత్మవిశ్వాసానికి, కుటుంబ రక్షణకు వారాహిమాత ఉపాసన ఒక అద్భుత ఆయుధం. వారాహిమాతకు శుద్ధమైన పూజా విధానం, నిత్య పూజ ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. నిత్య పూజ ఇలా చేయాలి. ఉదయం లేదా రాత్రి స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. రక్త పుష్పాలు, పసుపు కుంకుమతో అమ్మవారిని అలంకరించాలి. నైవేద్యం జిలేబీ, శనగపప్పు, లడ్డు లేదా పాలు, దీపారాధన నెయ్యితో రెండు ఒత్తులు వెలిగించాలి. పూజ అనంతరం మంత్రాన్ని ధ్యానపూర్వకంగా జపించాలి. శక్తివంతమైన వారాహి మంత్రం జపం మూల మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం వారం వారం హూం ఫట్ స్వాహ వారాహి నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు తొమ్మిది సార్లు లేదా శనివారం రాత్రి నూట ఎనిమిది సార్లు జపించాలి. వారాహి అమ్మవారికి ప్రత్యేకమైన రోజులు అమావాస్య, శనివారాలు, గుప్త నవరాత్రులు.
ఈ టైంలో పూజ చేస్తే ఇవి మరింత ఫలితాన్ని ఇస్తాయి. రహస్య గుప్త ఉపాసనా విధానం. వారాహిమాత ఉపాసన రహస్యంగా చేయాలి. ఎందుకంటే ఆమె ఒక గుప్త శక్తి. చెప్పకుండా మౌనంగా అంతరంగికంగా చేసే ఉపాసన మూడింతలు శక్తివంతంగా పనిచేస్తుంది. మంత్రాన్ని గుండె లోతుల్లో ఉంచుకొని ధ్యానం చేయండి. మీ చుట్టూ ఉన్న పీడలు స్వయంగా తొలగిపోతుంటాయి. వారాహిమాతకు ప్రత్యేకంగా పాడే దివ్య శ్లోకం: ఓం ఆయి వరాహి శుభకరి శత్రునాశిని కళ్యాణి శాంతిదాత్రి చ మహాశక్తి నమోస్తుతే. ఓ వారాహి మాత, శుభాన్ని ప్రసాదించు అమ్మవారా, శత్రువులను నశింపజేసే శాంతిని ప్రసాదించే మహాశక్తి, మీకు శతకోటి నమస్కారాలు. మనల్ని ఎవరు కాపాడతారంటే కొంతమంది చెబుతారు, ఆ దేవుడు చూస్తాడు. కానీ వారాహి అమ్మవారు మాత్రం చూస్తే కాదు, క్షణాల్లో రక్షిస్తారు. నిజమైన ఉపాసకుడికి ఆమె ఒక అస్త్రం, శత్రువుల పాలిట ఆమె ఒక కలవర స్వప్నం. మీరు కూడా ఈ శక్తిని పొందాలంటే ఆలస్యం చేయకండి. ఈ రోజు నుంచే అమ్మవారి పూజను ప్రారంభించండి. మంత్రాన్ని జపించండి. మీ భయము, శత్రువు, అవరోధం అన్నీ గతమవుతాయి. వారాహిమాత సాక్షాత్కారానికి మొదటి అడుగు ఈ వీడియోతోనే వేయండి. జై వారాహిమాత, జై శక్తి, జై విజయం. వారాహిమాత ఆశీర్వాదం పొందిన ఒక మహిళ వాస్తవ కథ. ఒకసారి శ్రీకళ అనే గృహిణి నిత్యం కలవరంలో ఉండేది. ఆమె భర్త వ్యాపారం కూడా కోల్పోయాడు. పిల్లలు అనారోగ్యం బారిన పడ్డారు. ఆమె ఎవరి దగ్గర కూడా తన బాధ చెప్పులే చెప్పకుండా పోయింది. ఒకరోజు శనివారం రాత్రి ఒక పెద్దవాడు ఆమెకు ఒక మంత్రం చెప్పారు. ఓం శ్రీం హ్రీం క్లీం వారం వారం హుం ఫట్ స్వాహ. ఆమె మూడు సార్లు పూజ చేసి నూట ఎనిమిది సార్లు జపం చేసింది. ఆ మరుసటి వారం నుంచే అద్భుతాలు ప్రారంభమయ్యాయి. భర్తకు ఒక ఆశ్చర్యకరమైన ఆఫర్ వచ్చింది. పిల్లలు పూర్తిగా ఆరోగ్యంగా మారారు.
శ్రీకళ ఇప్పుడొక స్వతంత్రమైన స్త్రీ. ధైర్యంగా ఎదురయ్యే ప్రతి సమస్యను వారాహిమాత ఆశీర్వాదంతో జయిస్తుంది. వారాహిమాతను ప్రార్థించాల్సిన మాటలు దైనందిన ప్రార్థన. ఓ అమ్మ వారాహిమాత, నా చుట్టూ ఉన్న చీకటిని తొలగించు. నా హృదయంలో ధైర్యాన్ని నింపు. శత్రువుల భయాన్ని దూరం చేయి. నీ ఆశీర్వాదమే నాకు రక్షణ. నీ దివ్య తేజమే నా విజయానికి మార్గం. జై వారాహిమాత. భక్తులను ఓదార్చే శక్తినిచ్చే ఈ ప్రపంచంలో ఎవ్వరూ మిమ్మల్ని రక్షించలేకపోయినా ఒక దేవత మాత్రం మిమ్మల్ని దూరం నుంచి గమనిస్తూ ఉంది. ఆమె పేరే వారాహిమాత. మీరు ఆమెను పిలిస్తే ఆమె మీకు సమాధానం ఇస్తారు. మీరు ప్రార్థిస్తే ఆమె మీ సమీపిస్తారు. మీరు నమ్మితే ఆమె ఆజ్ఞాపిస్తారు. ఈ రోజు నుంచే పూజ ప్రారంభించండి. మీ జీవితంలో శక్తి ప్రవహించనివ్వండి. మీ రక్షణ కోసం ఈ మంత్రాన్ని జపించండి. ఓం శ్రీం హ్రీం క్లీం వారం వారం హూం ఫట్ స్వాహా వారాహే నమః. జై వారాహి మాత. మీరు కూడా వారాహి మాత ఆశీర్వాదాన్ని పొందాలంటే ఈ వీడియోను మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఈ వీడియోను మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ప్రతిరోజు శక్తివంతమైనటువంటి పూజా విధానాలు మరియు మంత్రాలు, కథలు అందించేందుకు మేము మీకు సిద్ధంగా ఉన్నాము. జై శక్తిమాత, జై వారాహిదేవి, జై.